గురుగారు, శకుని యొక్క పన్నాగాల వల్ల మహాభారత కథ ఎన్నో మలుపులు తిరిగింది. ఈ సంవిధానంలో శకుని తండ్రి ఎముకలచే ఆ మాయా పాచికలను తయారు చేశాడు అని అంటారు. ఈ కథ నిజంగా మహాభారతంలో ఉందా?
లేదమ్మా. శకుని దుష్ట చతుష్టయంలో ఒకడు ఆ శకుని. అయితే శకుని యొక్క తండ్రి పేరు సుబలుడు. ఈ సుబలుడు అనేటువంటి వాడు ధర్మరాజు గారు రాజసూయ యాగం చేసేటువంటి సందర్భంలో చక్కగా ఆ రాజసూయ యాగానికి వచ్చి ధర్మరాజు గారి చేత సత్కారం కూడా పొందుతాడు. కానీ లోకంలో కథ ఏమని వ్యాప్తించిందంటే శకుని తండ్రిని సుబలుణ్ణి జైల్లో పెట్టారని. ఆ కౌరవులే ఇతన్ని జైల్లో పెట్టినందువల్ల ఆ కుమారుడితోటి దగ్గర వాగ్దానం తీసుకొని మొత్తం ఈ కౌరవ వంశం మొత్తం నువ్వు నాశనం చెయ్యాలి, నేను చనిపోయిన తర్వాత నా అస్థిపంజరం అందులో ఉండేటువంటి ఎముకలు నీకు పాచికల కిందకు వస్తాయి, ఆ పాచికలతోటి నువ్వు దుర్యోధనుణ్ణి నువ్వు ప్రేరేపించు, ప్రేరేపించి ఆ పాచికలతోటి ఇద్దరి మధ్య కలహం పెట్టు, అందులో పాండవుల్ని ఓడించు, వాళ్ళు ఎలాగూ మళ్ళీ అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేసి వచ్చిన తర్వాత కౌరవుల్ని గెలుస్తారు, తద్వారా సర్వవంశం నాశనం అయిపోతుంది, ఈ కౌరవులందరూ నాశనమైపోవాలి, అందుకు నువ్వు ఈ పని చెయ్యని చెప్పి సుబలుడు అనేటువంటి వాడు శకునితో చెప్పాడు అని చెప్పి లోకంలో ఒక కథ వ్యాపించింది. ఈ కథ మహాభారతంలో లేనే లేదు. ఇది లోకంలో వ్యాపించినటువంటి కథలు. ఏది మన లక్ష్మణరేఖ కథల్లాగా, ఏది లక్ష్మణుడుగా గనక ఆ సీతమ్మ వారిని నువ్వు కదలద్దని చెప్పి చుట్టూ లక్ష్మణరేఖ గీశాడని చెప్పి ఇలాంటి కథలు లోకంలో ఎలాగ ప్రచారంలోకి వచ్చాయో ఈ శకునికి తండ్రి సుబలుడికి సంబంధించినటువంటి కథ కూడా ఆ రకంగానే వచ్చింది. అస్థిపంజరం లేదు, అస్థిపంజరం నుంచి పాచికలు లేవు, ఏమీ లేవు. శుభ్రంగా దుర్యోధనుడే చెప్తాడు ధర్మరాజుతోటి, నేను ఆడను, నే నా తరపున శకుని ఆడతాడు అని చెప్తాడు. శకుని మామూలు పాచికలే తీసుకుంటాడు. అందువల్ల ఈ ఈ అస్థిపంజరానికి సంబంధించిన పాచికలేమి ఈ మహాభారతంలో వాడలేదు లోకంలో. ఎందుకనంటే కాళిదాసు కవిత్వం కొంత, తన పైత్యం కొంత అని లోకంలో ఒక మాట ఉంది. ఆ రకంగా మహాభారతం కానీ రామాయణం కానీ ఇలాంటి గ్రంథాలు లోకంలో వచ్చిన తర్వాత ఏంటంటే వాటితో పాటుగా తన సొంత తెలివితేటలతోటి ఒక చిన్న ఇతివృత్తాన్ని కల్పించటం, రసరంజకంగా చెప్పటానికి ప్రయత్నం చేయటం, ఈ రకంగా లోకంలో వ్యాప్తి చెందాయి. కానీ ఇటువంటి కథలు లేనే లేవని అందరూ గ్రహింతురు గాక.